ఇక మనం తదుపరి రాశి ఒకసారి చూసుకున్నట్లయితే కర్కాటక రాశి. మరి ఈ కర్కాటక రాశి వారికి కూడా వచ్చేసి ఈ వారం ఆదివారం నుంచి శనివారం వరకు, అంటే మనకి 26వ తారీఖు నుంచి 1వ తారీఖు వరకు మరి ఆదాయం పరంగా కానీ, లేదంటే కుటుంబ సభ్యుల విషయంలో కానీ, ముఖ్యంగా భార్యాభర్తల విషయంలో కానీ, వ్యాపారస్తులకు, మరి వీరందరికీ ఈ వారం గ్రహస్థితి ఎలా ఉండబోతుంది అంటారు?
కర్కాటక రాశి వారికి గ్రహగతులు బాగున్నాయి.
Okay.
ఎందుకంటే లాభస్థానంలో గ్రహాలు ఉన్నప్పుడు చాలా గొప్ప స్థితిగా దాన్ని చెప్పచ్చు.
Okay.
యశోవృద్ధిర్ బలం తేజ అన్నది శాస్త్రం. అర్ఘ్యంచ స్వకులాచార గృహలాభస్సు భోజనం.
Okay.
మరి ముఖ్యంగా ఎవరైతే ఇల్లు కొనుక్కోవాలి, ఇల్లు కట్టుకోవాలి అనేటువంటి సంకల్పాలు ఉన్నాయో వారు ఈ వారంలో ఏదైనా ప్రయత్నం చేస్తే ఆ సంకల్ప సిద్ధి కలుగుతుంది, నెరవేరుతుంది.
Okay. So ఖచ్చితంగా నెరవేరుతుంది. ఓకే.
అలాగే ఉద్యోగం మనం చేస్తున్నది బాగాలేదు, ఉద్యోగం మారాలి, కొత్త ఉద్యోగం కోసం ప్రయత్నం చేయాలి అనుకునేటువంటి వారు కూడా ఈ వారం గట్టిగా ప్రయత్నం చేస్తే అవకాశం వస్తుంది.
ఓకే.
ఈ వారంలో వారం ప్రారంభం నుండి మంగళ బుధవారాల వరకు కొంత చంద్రబలం తక్కువగా ఉంటుంది.
ఓకే.
ఆ సమయాల్లో కొంత మానసికమైనటువంటి ఒత్తిడి ఉంటుంది.
ఓకే.
అది ఉద్యోగపరంగా కానీ వ్యాపార పరంగా కానీ ఉంటుంది.
ఏ విధంగా అయినా కానీ కొంచెం మానసిక ఒత్తిడి.
కొంత ఒత్తిడి ఉన్నప్పుడు ఆ 2 రోజులు అంటే ఆది సోమ మంగళ వదిలేసి మిగతా రోజుల్లో ఏదైనా నిర్ణయం తీసుకోవాలి.
ఓకే.
అలాగే ఈ రాశి వారికి ప్రత్యేకించి లాభంలో ఉన్నటువంటి శుక్రుడు ఐశ్వర్యకారకుడు కాబట్టి ఆర్థిక పరమైనటువంటి విషయాల్లో ఎదుగుదలను ఆయన కలిగిస్తారు.
ఓకే.
కుటుంబ సభ్యులతో ఉండేటువంటి సఖ్యతను పెంచుతారు. ముఖ్యంగా జీవిత భాగస్వామితో ఉండేటువంటి సఖ్యత పెంచుతారు. అలాగే సంతానానికి సంబంధించినటువంటి పురోగతి ఉంటుంది.
ఓకే.
సంతానం ఏదైనా అనారోగ్యాలతో బాధపడుతూ ఉన్నా వాటి నుండి బయటపడేటువంటి విధంగా ఈ గ్రహస్థితి ఉంటుంది. అంతేకాకుండా వంశపారంపర్య వ్యాపారాలు చేస్తూ ఉంటారు, భాగస్వామ్య వ్యాపారాలు చేస్తూ ఉంటారు.
ఓకే.
ఇలా వ్యాపార రంగంలో కొత్తగా పెట్టుబడులు పెట్టడానికి కూడా ఇది అనువైనటువంటి సమయంగా చెప్పచ్చు.
ఓకే.
దాంతో పాటుగా ఈ రాశి వారికి ఉండేటువంటి అనారోగ్య సమస్యలు, లాభంలో ఎప్పుడైతే శుక్రుడు, గురుడు, రవి కలిసి ఉన్నారో అనారోగ్య సమస్యల నుండి కూడా బయటపడతారు,
ఓకే. ఎటువంటి అనారోగ్య సమస్యలు ఉన్నా కానీ ఈ వారం బయటపడే అవకాశం.
ఉండవు, బయటపడతారు.
ఓకే.
ఎందుకంటే అష్టమంలో శని ఉన్నప్పుడు నానాకార్య విరోధస్య వ్యాధిపీడా ధనక్షయం అంటోంది శాస్త్రం. అష్టమ శని ఎల్లప్పుడూ ఆరోగ్యాన్ని పాడు చేస్తారు. పాడు చేసిన ఆరోగ్యాన్ని ఈ లాభంలో ఉన్న గ్రహాలు బాగు చేస్తాయి అన్నమాట.
ఓకే.
కాబట్టి ఏదైనా చిన్నపాటి సమస్యలున్నా రికవరీ రేట్ ఎక్కువగా ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు ఈ వారం కర్కాటక రాశి వారికి చాలా బాగుంది.
ఓకే. ఓకే గురుగారు, కర్కాటక రాశి వారికి వచ్చేసి చాలా బాగుంది అనేసి అని చెప్పారు. బట్ మనకి ఎంత బాగున్నా కానీ ఎక్కడో ఒక చోట గ్రహస్థితి అనేది కొంచెమైనా ఉంటుంది కాబట్టి సో దానికి వారు ఇంకా మెరుగైన ఫలితాలు కావాలి అన్నా కానీ, ఇంకా బాగుండాలి, మీరు చెప్పారు ఇందాక మనశ్శాంతి కాస్త అనుకూలించదు అని చెప్పేసి, సో దానికి వారు ఎటువంటి పరిహారం చేసుకుంటే బాగుంటుంది అంటారు?
ఈ వారంలో అనుకూలించినటువంటి గ్రహం శనేశ్వరుడు కాబట్టి కాలభైరవారాధన కనుక చేయగలిగితే ఈ వారం మరింత మంచి ఫలితాలు వాళ్ళు సాధించగలరు.